అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి మా తమ్ముడు, వివేకానంద రెడ్డి మా సొంత చిన్నాన్న, మా చిన్నాన్నను మేము ఎలా చంపుకుంటామని ఆ రోజు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి పరిస్థితి. ఈ రోజు నేను జగన్మోహన్ రెడ్డిని సూటిగా అడుగుతూ ఉన్నా, ఎవరైతే అవినాష్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మరి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో నువ్వు ఆయనకి ఏదైతే క్లీన్ చిట్ ఇచ్చావో మరి అదే అవినాష్ రెడ్డి మరి ఈరోజు సిబిఐ ఛార్జ్ షీటులో ప్రధాన అనుమానితుడిగా కర్త కర్మ క్రియ అవినాష్ రెడ్డి ద్వారానే జరిగింది అని చెప్పి మరి సిబిఐ ఛార్జ్ షీట్ పేర్కొన్నప్పుడు మరి నీకు ఆ పదవిలో ఉండేటువంటి అర్హత నీకు ఉందా అని చెప్పి ఈవేళ జగన్మోహన్ రెడ్డిని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఏదైతే అసెంబ్లీ సాక్షిగా నీ అధికారాన్ని ఉపయోగించి ప్రధాన ముద్దాయి అయినటువంటి అవినాష్ రెడ్డిని రక్షించడానికి ఏదైతే నువ్వు రాజు ప్రయత్నం చేశావో ఈవేళ సిబిఐ ఛార్జ్ షీట్ ద్వారా నీ యొక్క భాగోతం బట్టబయలైనటువంటి సందర్భంగా నువ్వు దానికి నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి. నిన్ననే చూసాం మనం, చిన్న పొరపాటు జరిగిందని బ్రిటన్ ప్రధాని మరి ట్రస్ సైతం నిన్న నైతిక బాధ్యత వహించి రాజీనామా చేసినటువంటి ఉదంతం మనం చూసాం. అంచేత అసెంబ్లీ సాక్షిగా ప్రజల్ని తప్పుదోవ పట్టించడమే కాకుండా వ్యవస్థలను నిర్వీర్యం చేసేటువంటి విధంగా ప్రధాన ముద్దాయి నిందితుడిగా పేర్కొన్నటువంటి అవినాష్ రెడ్డికి నువ్వు క్లీన్ చిట్ ఇచ్చినందుకు నువ్వు ఖచ్చితంగా నైతిక బాధ్యత వహించి నీ ముఖ్యమంత్రికి నువ్వు రాజీనామా చేయాలని చెప్పి ఈ యొక్క ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నా.